అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి ఒక రోజు మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈ రోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకున్నాము. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడిన కృతజ్ఞతలు వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొని పొంది నా తండ్రి, ఆమేన్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనాన్ని మనం ధ్యానించుకుందాం. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో ఆపేక్షించుడి, విశేషముగా మీరు ప్రవచన వరము ఆపేక్షించుడి. ఆపేక్షించుడి, ప్రయాసపడుడి. దేనికోసం ప్రయాసపడాలి? దేనికోసం ఆపేక్షించాలి? ఏంటండి? దేనికోసం ప్రయాసపడాలి? దేనికోసం ఆపేక్షించాలి? ప్రేమ కోసం ప్రయాసపడాలంట. ఏ ప్రేమ అంటే ఈ లోక ప్రేమ కాదు, దేవుని ప్రేమ కోసము ప్రయాసపడాలి. ఆత్మ వరముల కోసము, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో ఆపేక్షించాలంట. ఏముండాలండి? దేవుని ప్రేమ మనలో ఉండాలి. దేవుని ప్రేమ మనలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఆయన ఆత్మీయ సంబంధమైన వరముల కోసము ఆపేక్షించగలుగుతామండి, ప్రార్థించగలుగుతాం. ప్రార్థన శక్తి అనేది మనలో ఉండాలి. దేవుని ప్రేమ నీలో ఉందా? అయితే ఆ శక్తితో ఆత్మీయ వరాలను ప్రార్థించడమే కాకుండా ప్రవచన వరాన్ని కూడా ఆపేక్షించాలంటండి. ప్రవచన వరము అంటే ఒకరికి దేవుని మాట చెప్పాలి అంటే నీ నోట ఆ మాట చెప్పగలిగే వాక్కు దేవుడు ఇవ్వాలి. దేవుడు మోషేకి అలాగే తోడై ఉన్నాడండి. మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తే మోషే ఏమన్నాడంటే, దేవుడు వెళ్ళమన్నప్పుడు నేను నోటి మాంద్యం గలవాడును, నేను మాట్లాడలేను, నా నాలుక సరైనది కాదు, వేరే వాళ్ళని పంపించుకో ప్రభా అన్నాడు. ఈ రోజున మనం కూడా అదే రీతిగా మాట్లాడుతున్నాం కదా. దేవుడు పిలుచుకున్న వారు అనేక మంది మనం వెనుదిరిగిపోతున్నాం. అయితే దేవుడు పిలువని వారు పిలిచాడు, దేవుడు చెప్పేశాడు అని చెప్పి కొంతమంది చేస్తున్నారు. కానీ తర్వాత తిరిగి మరలా వెళ్ళిపోతున్నారు. చూడండి, దేవుని ఆత్మ వరాల కోసం ఆపేక్షించాలి, ఆయన ప్రేమ కోసము మనం ప్రయాసపడాలి, అలాగే ప్రవచన వరము కోసము ఆపేక్షించాలంటండి. దేవుని ప్రేమ ప్రయాసపడాలి. ఆయన ప్రేమ ఎంతో విలువైనది, అమూల్యమైనది. దేవుడు లోకంలో ఎంతో ప్రేమించిన కాగా తన అద్వితీయ కుమారుని పంపించాడంటండి. ఎవరి కోసం? మన కోసం.
యోహాను సువార్త మూడు పదహారులో రాయబడి ఉంటుంది ఆ మాట. నిజమే, నీవు ఏ ప్రేమను కలిగి ఉన్నావు? ఆయన ప్రేమ అగాపే ప్రేమ, ఆయన ప్రేమ విడువని ప్రేమ. మరణించిన తర్వాత కూడా నిన్ను ఈ లోకంలో నీవు చేసిన క్రియలను బట్టి పాపంలో పడిపోతావేమోనని ఆయన బాధపడే ప్రేమ. మరణించిన తర్వాత నీకు నిత్య జీవం ఇవ్వాలని తాను మన కోసము ఆ బలియాగము చేసి మరణించి సిలువలో మూడవ నాడు లేచిన ప్రేమ ఎంత గొప్ప ప్రేమ! ఎవరైనా చేయగలరా? ఎవరైనా ఉన్నారా మన కోసం ఇంత గొప్ప త్యాగం చేసేవారు? లేరు కదండి. నిజమే, క్రీస్తు ప్రేమ అది విలువైన ప్రేమ. దానికోసం ప్రయాసపడాలి. ఈ లోకంలో ఉన్న వాటన్నిటి కోసం ప్రయాసపడుతున్నాం కదా. ఈ లోక ప్రేమ శాశ్వతం కాదు. ఈ లోకంలో ఉన్న వాటిని వేటిని ఆశించద్దు. అలాగే మరొక మాట కూడా చదువుకుందాము. పరమగీతములు ఒకటో అధ్యాయము రెండవ వచనం అండి. పరమగీతములు ఒకటో అధ్యాయము రెండవ వచనము రెండవ లైన్ చూస్తే మనం, మా నీ ప్రేమ ద్రాక్షరసముల కన్నా మధురం. ఏంటండి? ఈ నీ ప్రేమ ద్రాక్షరసము కన్నా మధురం. మద్యపాన శక్తితో ఉన్నవారు ఎవరైనా సరే ఈ మాట వినండి. దేవుని ప్రేమ ద్రాక్షరసము కన్నా మధురమైనది. ఆయన ప్రేమను రుచి చూసిన వాడు ఎవడు కూడా వెనుదిరిగిపోడు. రుచి చూసి చెప్పాలి అంటారు కదా ఏదైనాను. నిజమే, దేవుని ప్రేమను రుచి చూసి చెప్పండి. ఈ లోకంలో వ్యర్థమైన వాటిని రుచి చూడడం ద్వారాగా నీ దేహం పాడవుతుంది, నీ ఆత్మ పాడవుతుంది, నీ ఆత్మ నరకానికి వెళ్ళేలా నీవు చేయడమే కాకుండా నీ కుటుంబం అంతటిని నరకపు పాలు చేస్తున్నావు. బ్రతికుండగానే నరకం చూపించేస్తున్నావు. నిజమే కదా. ఎంతమంది ఆ యొక్క దుర్వ్యా దుర్వ్యసనం అండి. ఆ మద్యం అనేది దుర్వ్యసనం. ఆల్కహాల్ తాగడం అనేది చాలా చెడ్డ అలవాటు. అలాంటి అలవాటుని చేసుకుని కుటుంబాన్ని బాధ పెడుతున్నారు. ఎంతోమంది క్షోభిస్తున్నారు. నీ తల్లి క్షోభిస్తుంది, నీ తండ్రి క్షోభిస్తున్నాడు, నీ సహోదరి, నీ తల్లి, నీ భార్య కూడా క్షోభిస్తూనే ఉంటుంది కదా. ప్రియాత్మీయ సహోదరుడా, ఇంటి దగ్గర నీకు పిల్లలు ఉన్నారేమో, ఆ పిల్లలు తండ్రి కోసం ఎదురు చూస్తారు. నీకున్న భార్య నీ కోసం ఎదురు చూస్తుంది. కానీ నీవు ఈ మద్యపానాసక్తికి అలవాటైపోయి, ఈ యొక్క ఆల్కహాల్ ఎడిక్ట్ అయిపోయి నువ్వు ఈ అక్కడే ఆ తాగుల్లోనే మునిగి తేలుతూ ఉంటే నీ జీవితంతో పాటు వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నావు. పిల్లల యొక్క జీవితాన్ని పాడు చేయడమే కాకుండా వాళ్ళ మనసులో చెరగని ముద్ర, చెడు ముద్ర వేస్తున్నావు. చూడండి, తల్లిదండ్రులుగా మన బాధ్యత ప్రేమ కలిగి ఉండాలండి. పిల్లలకు కూడా ప్రేమ చూపించాలి. దేవా నీ ప్రేమ నాకు కలిగించని ప్రార్థన చేసుకోండి. ఆయన ప్రేమ ద్రాక్షరసం కన్నా మధురమైనది. ఆయన ప్రేమ మరణాన్ని సైతం ఎదిరించి తిరిగి లేచిన ప్రేమ. ఇదే పరమగీతంలో ఈ ఒకటో అధ్యాయంలోనే మన నాలుగో వచనము ఆఖరి లైన్ చదువుకుందామండి. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. ఎలా ప్రేమించాలంటండి? యథార్థమైన మనసుతో ప్రేమించాలి. కల్మషము లేని ప్రేమ కలిగి ఉండాలి. నీవు ఎలాంటి ప్రేమ కలిగి ఉన్నావు? యథార్థమైన ప్రేమ కలిగి ఉన్నావా? బిడ్డల్ని ఒక తల్లి ప్రేమించేది యథార్థముగా ప్రేమిస్తుంది. అదే రీతిగా నీవు యథార్థమైన ప్రేమ దేవుని దగ్గర ఉండాలి. దేవుడు నీ కోసం యథార్థమైన ప్రేమ చూపిస్తున్నాడు అని యథార్థమైన ప్రేమతో ప్రేమించండి. నీ ఆత్మీయ వరములను ఆపేక్షించండి. దేవుని ప్రేమ మనలో ఉండాలి. దేవుని ప్రేమ అతి మధురమైనది. అటువంటి ప్రేమలో మనము నిలవగలిగితే, అటువంటి ప్రేమను మనం పొందగలిగితే, ఆయన ప్రేమ మాధుర్యాన్ని రుచి చూసి నీవు ఈ లోకంలో ఉన్న వాటిని విడిచిపెడతావు. నీకు దేవుని ప్రేమలో అతి మధురమైన ప్రేమ దేవుని ప్రేమ కాబట్టి ఆ ప్రేమతో నిన్ను నీ కుటుంబాన్ని కట్టుకోవడమే కాకుండా అనేకులకు ఒక మార్గదర్శిగా ఉంటావు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నిజమే, ప్రేమ ఎటువంటి ప్రేమ కలిగి ఉన్నావు? నిజమైన ప్రేమ అది ఎప్పుడు విడవదు. యథార్థంగా ఉండాలి. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును కదా. నిజమే, నిజమైన స్నేహితుడు ఎలాగైతే విడువక ప్రేమిస్తాడో అలాగే నీలో దేవుని ప్రేమ ఉంటే నీవు కూడా అలాగే యథార్థమైన మనసు కలిగి ఉంటావు. దేవుని యథార్థమైన మనసుతో ప్రేమిస్తావు. ఇతరులు కూడా యథార్థమైన మనసుతో ప్రేమించండి. ఈరోజు.